గూడూరు డిఎస్పి గీతా కుమారి ప్రగతి న్యూస్ ప్రేక్షకులకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని తెలియజేశారు. అలాగే శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థినీలు, ఉపాధ్యాయునీలు డిఎస్పి గీతా కుమారి గారిని కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఇక్కడ మీ కలర్స్ అన్ని
అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంలో భాగంగా నేడు Sri Gayatri English medium high school యాజమాన్యం తరఫున, ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల తరఫున, విద్యార్థులందరి తరఫున డిఎస్పి గీతాకుమారి మేడం గారికి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఇంకా హెవీ.
మేడం, ఇటు పక్క వచ్చింది మేడం కొద్దిగా. మేడం.
ఓకే.
అట్లాగే ఉండండి మేడం, ఒక ఫోటో తీసి.
అందరూ కవర్ అవుతున్నారా?
అవుతుంది. ఓకే.
కొంచెం అటు జరగండి, కొంచెం అటు జరగండి.
కొంచెం హెల్ప్ చేస్తారా?
మేడం, అందరు నిలబడండి. మీరు అటు సైడ్ వెళ్ళండి మేడం, స్టాఫ్. మేడం, ఒక సెకండ్, ఒక నిమిషం.
And very very happy International Women's Day. And Gayatri English Medium School నుంచి ఇంతమంది స్టూడెంట్స్, టీచర్స్ వచ్చి నాకు విష్ చేయడం, it's very memorable one. And చాలా చాలా నేను కృతజ్ఞతగా ఉంటాను. అండ్ ఈ సందర్భంగా మీ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే, professional life, personal life balance చేసుకోండి. ఇంటర్తోనే చదివి ఆపేద్దాం అనుకోద్దండి. నాకు డిగ్రీ, ఇంటర్ అయితే చాలు, డిగ్రీ అయితే చాలు పోతుంది. Okay, right. చిన్న చిన్న ఏమైనా డిస్ప్యూట్స్ వచ్చినా try to convince your parents, అర్థమవుతుందా? And you should be very self defensive nature. ఎవరైనా చిన్నగా కమెంట్ చేసినా, ఈవ్టీజ్ చేసినా కూడా you should be very strong enough. And ప్రతి ఒక్క విషయం పేరెంట్స్తో షేర్ చేసుకోండి. Always respect parents, teachers and elders. ఇంట్లో ఉంటారా గ్రాండ్ పేరెంట్స్? వాళ్ళతో టైం స్పెండ్ చేయండి, వాళ్ళతో, I mean, వాళ్ళతో బాగా మాట్లాడండి. And you should maintain distance towards mobiles and other social media activities as well.
And teachers చెప్పిన ప్రతి ఒక్క పాయింట్ని follow. Right, thank you so much to print and electronic media. Thank you.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని ప్రగతి real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. కడివేటి చంద్రశేఖర్ 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.